హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి కొన్ని మంచి విషయాలను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ కదా, అందరికీ ఉంటూ ఉంటాయి. కానీ ఒక సక్సెస్ఫుల్ ఫ్యామిలీ అవ్వాలి అంటే కొన్ని సూత్రాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడూ కూడా ఒక మగవాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది అని అంటారు కదా, అలానే ఒక స్త్రీ విజయం వెనక ఒక మగవాడు ఉండాలి అని అంటారు. అంటే ఇద్దరి అండర్స్టాండింగు, ఇద్దరి ఆలోచనలు ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటేనే ఒక మంచి ఫ్యామిలీ, పిల్లలకి అలానే ఇంట్లో పేరెంట్స్కి కానివ్వండి, ఒక మంచి ఫ్యామిలీ అనేది బాండింగ్ అనేది ఏర్పడుతుందని నా అభిప్రాయం. మెయిన్గా నేను చెప్పాల్సింది ఏంటంటే అందరికీ తెలిసిందే, కానీ నా మనసుకు అనిపించింది మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది మాత్రం చెప్తున్నాను. ఈ సమాజంలో డబ్బుకు మించిన ప్రాధాన్యత మనిషికైతే లేదు. మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అంతే కదా. డబ్బు ఉన్నప్పుడు అందరూ వస్తారు, అందరూ మన వాళ్ళే. మన ప్రాధాన్యత అనేది నలుగురిలో గొప్పగా పెరుగుతుంది. లేకపోతే ఎవరు పట్టించుకోరు, చూడరు కూడా. అంత వేరియేషన్ అనేది ఉంటుంది ఒకప్పటికి ఇప్పటికి. సమాజం ఎలాంటిదంటే మాకెందుకులే అని ఊరుకోకుండా ఏవో ఒక సూటిపోటి మాటలతో ఏదో ఒకటి ప్రశ్నిస్తూనే ఉంటారు, మనసుకు గాయపడేలాగా. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, సమాజం కోసం మనం బతకడం లేదు, మన కోసం మనం బ్రతుకుతున్నాము. మన లైఫ్ అనేది మన ఇష్టం, మన తర్వాతనే ఇంక ఎవరైనా సరే. అవన్నీ ఆలోచించుకోవాలి. ఎవరైతే మనల్ని వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళ నోర్లు మూసే విధంగా తిరిగి సమాధానం చెప్పేంత ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అనేది నా అభిప్రాయము. సక్సెస్ అయినవాడు కష్ట నష్టాలను ఎదుర్కోకుండా సక్సెస్ అవ్వలేడు కదా. అన్ని పరిస్థితులు గడ్డు కాలాలు దాటి సక్సెస్ అనేది తీసుకుంటాడు. అలా లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళాలి. ఇంట్లో పరిస్థితులన్నింటినీ చక్కదిద్దేది స్త్రీ మాత్రమే. భర్త ఎంత సంపాదించినా అన్ని విషయాల్లో కూడా నెంబర్ వన్గా ఉండలేడు. ఇంట్లో స్త్రీ మాత్రమే అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని అందరి గురించి ఆలోచించేది ఒక ఇంట్లో అమ్మ మాత్రమే. ఫ్యూచర్ ఎలా ఉండాలి, అలానే పిల్లలకు సంబంధించి ఏం చదివించుకోవాలి, ఎలా ఉండాలి అని అన్ని విషయాల గురించి ఇంట్లో ఆలోచించుకుంటూ ఉంటారు. కాబట్టి ఒకరికొకరు నిర్ణయాలను షేర్ చేసుకొని ఒకరి గౌరవాన్ని ఇంకొకరు పెంచుకునే విధంగా సరైన సమయంలో నిర్ణయాలను తీసుకుంటే ఆ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఒకరి మీద ఒకరికి ఉన్న నమ్మకము, ఈ పని జరుగుతుంది అని ఒకరు పెట్టిన ఆలోచనలను ఇంకొక వ్యక్తి గట్టిగా నమ్మాలి. అలా ముందుకు వెళ్తేనే పనులన్నీ సక్సెస్ అవుతాయి అన్నమాట. లేదు నీ వల్లే ఇలా జరిగింది, నీ వల్లే ఇలా జరిగింది అని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే మనసు ఎంతో కృంగిపోయి ఇంకా బాధాకరంగా మారిపోయి వాతావరణం అనేది గొడవలు అనేవి మొదలయ్యే విధంగా ఉంటుందన్నమాట. అలా ఎప్పుడూ ఎవరిని ఒకరినొకరు నిందించుకోకుండా ఒక మంచి ఆలోచనతో తన నిర్ణయాన్ని సపోర్ట్గా ఉండే విధంగా మన ఆలోచనలు కూడా ఉన్నాయి అనుకోండి, అప్పుడే మంచిగా సక్సెస్ అవుతారు. అందుకని ఏ ఇద్దరు నిర్ణయాలు తీసుకునే విషయంలో భార్యాభర్త మూడో వ్యక్తి నిర్ణయం అనేది తీసుకోకుండా వాళ్ళు మాత్రమే తీసుకుంటేనే అది బాగుంటుంది. ఎందుకంటే మూడో వ్యక్తికి తన నిర్ణయాలు, పరిస్థితులు అనేవి తెలియవు కదా. ఏ విషయమైనా సరే వాళ్ళు మాత్రమే భరిస్తారు, ఏ పరిస్థితులైనా వాళ్ళు మాత్రమే చూస్తారు. కాబట్టి మూడో వ్యక్తి నిర్ణయం అనేది తీసుకోకుండా వాళ్ళు మాత్రమే తీసుకుంటే చక్కగా ఒక మంచి సక్సెస్ఫుల్గా ఫ్యామిలీ అనేది బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎప్పుడైనా సరే గెలిచి ఓడిపోతే దాన్ని మనం తీసుకోలేము. ఎందుకంటే ముందు మనం గెలవడమే తీసుకుంటాం కాబట్టి తర్వాత ఓడిపోవడాన్ని మనం తీసుకోలేము. ఎప్పుడైనా సరే ముందు ఓడిపోతేనే ఆ గెలుపును మనం ఆస్వాదిస్తామన్నమాట. గెలిచినప్పుడు గర్వం అనేది కళ్ళల్లో కనపడుతుంది. ఇక్కడ గర్వం అంటే రెండు రకాలు, అహంకారంతో కూడిన గర్వం ఒకటి, పోగొట్టుకున్న చోటే తిరిగి పొందాము అనే ఆనందంతో కూడిన గర్వం ఒకటి అనమాట. ఇలాగా రెండు రకాల గర్వాలు ఉంటాయి. ఎప్పుడు మితిమీరిన గర్వంతో ఎప్పుడు ఎగిరిపడకూడదు. మన గర్వం అనేది అది సంతోషదాయకంగా ఉండే గర్వాన్ని మాత్రమే ఆస్వాదించాలి. అది ఎదుటి వారికి కూడా ఆనందాన్ని కలిగించాలి. ఇప్పటివరకు నేను మాట్లాడిన మాటలు అన్నీ కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీలో జరిగే విషయాలే. సో ఎవరు కూడా సక్సెస్ఫుల్గా ఉండలేరు కదా. Life long up and downs అనేవి కామన్గా ఉంటాయి. పరిస్థితులకు తగ్గట్టుగా మనం మారిపోతూ ఉండాలి, ధైర్యంగా నిలబడాలి, అప్పుడే సక్సెస్ అవుతాము అనేది నేను ఇక్కడ మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా చూపించిన క్లిప్పింగ్స్లో అయితే బెంగళూరు బన్నారఘట్ట జూ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అది నేను ఒక సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. ఎంత బాగుండేదంటే ఇప్పుడంతా పక్కన ఇల్లు అవన్నీ ఒక జూకు వెళ్తున్నామనే ఫీలింగ్ కలగలేదు, ఒక మనం ఊర్లోకి వెళ్తున్నామన్న ఫీలింగ్ కలిగిందనమాట. అప్పుడైతే ఎక్కడా ఇళ్ళు అనేవి లేవు, మొత్తం చెట్లుతో అడవిలాగా ఉండేదనమాట. ఒక ఫారెస్ట్లోకి వెళ్తున్నామన్నంత ఫీలింగ్ కలిగింది. కానీ ఇప్పుడు అలా లేదు, జూ చుట్టుపక్కల అంతా కూడా హౌస్ అనేవి కట్టేశారు. ఇంక అందుకని ఆ ఫీల్ అయితే మిస్ అయ్యాను. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా, డెవలప్మెంట్ అనేది కామన్, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఇదైతే బెంగళూరులో వాజరహಳ್ಳಿ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అనుకుంటాను, కొత్తగా కట్టిన ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది కొండపైన కట్టారు కదా, ఎంత బాగుందంటే చెప్పలేను. ఈ టెంపుల్ నుంచి చూస్తూ ఉంటే బెంగళూరు సిటీ అంతా కనిపిస్తూ ఉంది, చాలా అందంగా ఉందన్నమాట. ఎంతసేపటికి అక్కడి నుంచి రావాలి అనిపించలేదు. ఇంకా అక్కడ కృష్ణుడి దర్శనం చేసుకొని కొద్దిగా పైకి వెళ్ళామంటే వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. చూసారా, ఆ ఏడుకొండల వాడిని చూసినంత ఆనందంగా ఉంది, అంత బాగుంది. గుడిలోకి వెళ్ళగానే అంత పాజిటివ్ వైబ్స్ అనేవి వచ్చాయన్నమాట. ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. ఈ టెంపుల్ అనేది పైనుంచి చూస్తే ఈ సిటీ అనేది వ్యూ చాలా చాలా బాగుంది. చక్కగా దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం ఇలా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి ఆ వ్యూని మాత్రం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, అంతా బాగుంది.
ఆ టెంపుల్ గోపురం ఏదైతే ఉందో ఆ పైన గద్దలు అలా తిరుగుతూనే ఉన్నాయి. నాకు అది ఎందుకనే అర్థం కాలేదు, కానీ ఎన్ని గద్దలు అయితే ఉన్నాయో అవన్నీ ఆ టెంపుల్ చుట్టూ రౌండ్ తిరుగుతూనే ఉన్నాయన్నమాట. అవి మీకు వీడియోలో కనిపించేవో లేదో తెలియదు, కానీ చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా టైం ఈవినింగ్ అయిపోతూ ఉండిందనమాట. టెంపుల్ నుంచి రిటర్న్ అయితే వచ్చాము. ఎంత ట్రాఫిక్ అంటే బెంగళూరు అంటే మామూలు ట్రాఫిక్ కాదు, అది ఫేస్ చేస్తేనే తెలుస్తుంది, చెప్తే అర్థం కాదనమాట. చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఫ్రీగా ఉండి మన విలేజెస్లో సిటీకి వెళ్ళినప్పుడు ఆ ట్రాఫిక్ చూసి చాలా చిరాకుగా అనిపించింది నాకైతే. సో ఇది నేను పాజిటివ్గానే చెప్తున్నాను, నెగిటివ్గా అనుకు తీసుకోవద్దు. ఎందుకంటే ఇలా ఫ్రీగా ఉంటాం కదా విలేజెస్లో, ఇలా హడావిడిగా ఉండే సిటీలో ఉండలేము అనిపించింది నాకు. ఏదో అలా వెళ్ళి చూసి వచ్చామా అన్నట్లుగా అనిపించింది నాకైతే. ఈ ట్రిప్ అనేది నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. మెయిన్గా క్లైమేట్ అనేది చాలా చాలా బాగా నచ్చింది. బెంగళూరు సిటీ ఎప్పుడూ బాగుంటుంది కదా. ఇది హెచ్ బ్రిడ్జ్, ఇంకా ఇది దాటాము అంటే బెంగళూరు సిటీని దాటుతున్నాము అని అర్థం అనమాట. ఎన్నిసార్లు తిరిగానో అప్పుడైతే హెచ్ బ్రిడ్జ్ చుట్టూ. ఇంకా ఇలా వెళ్తూ ఉంటే అదే గుర్తొచ్చిందనమాట. అప్పుడు బైక్ మీదనే తిరిగేదాన్ని మా నాన్నతో కలిసి. ఇంకా అలా బెంగళూరు దాటి వచ్చేస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. కానీ అక్కడ ఉంటే ఉండలేము అనిపించింది. రెండు రకాలుగా ఫీలింగ్స్ అనేవి కలిగాయి అనమాట నాకు. ఇంకా తిరుపతి దగ్గరికి వస్తున్నాము అనగా క్లైమేట్ చేంజ్ అయ్యింది. బెంగళూరు నుంచి అలానే ఉండింది, కాస్త మధ్యలో ఎండగా ఉన్నా కానీ ఇక్కడ కొండలు ఏవైతే కనిపిస్తున్నాయో అక్కడ మాత్రం క్లైమేట్ చేంజ్ అయిపోయి వర్షం అనేది స్టార్ట్ అయిపోతూ ఉందన్నమాట. పెద్ద వర్షం అయితే పడింది, బాగుందన్నమాట. ఎందుకు ఎప్పుడైతే ఆంధ్ర బోర్డర్కి అయితే వచ్చామో మళ్ళీ ఆటోమేటిక్గా వేడి అనేది స్టార్ట్ అయిపోయింది, అది అర్థమైపోతూ ఉంటుంది. ఇంకా వర్షం పడుతూ ఉంది కదా, కొంచెం క్లైమేట్ చేంజ్ అయ్యి చాలా చల్లగా మారిపోయింది. ఇంకా పాప వెనక కనిపిస్తున్న క్లిప్పింగ్లో అయితే వకుళమాత దేవి ఆలయం అనమాట. ఇంకా అది ఆర్చ్ కనిపిస్తూ ఉందని వీడియో తీసేలేపే కారు ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంది. ఇదైతే రెండు వేల ఆరులో నేను ఎయిత్ క్లాస్ చదువుతూ ఉన్నాను అనమాట. అప్పుడు బన్నారఘట్ట జూకి వచ్చాను కదా, అప్పుడు తీసుకున్న ఫొటోసు చూస్తున్నారు కదా. అప్పుడు ఎలా ఉందో జూ అనేది చాలా బాగుంది. అప్పుడైతే సఫారీకి అలా కారులో తీసుకెళ్లే వాళ్ళు, వ్యాన్స్ అయితే లేవు. ఇప్పుడు కొత్తగా కర్ణాటక ప్రభుత్వం వారు కొత్తగా బస్సులు అనేవి ఏర్పాటు చేశారు కదా, దానిలో ఫస్ట్ టైం అప్పుడు వెళ్ళలేదు నేను సఫారీకి. ఇప్పుడు పిల్లలతో కలిసి వెళ్ళాను. సేమ్ ఇప్పుడు నా చిన్న పాప ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది కదా, నేను ఎయిత్ క్లాస్లో వెళ్ళాను. ఇప్పుడు నా పిల్లలిద్దరూ మంచిగా టెన్త్ ఎయిత్లో ఉన్నప్పుడు తీసుకువెళ్ళాను అని వాళ్ళకి చెప్తా ఉన్నాను. అది నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది, నాకు హ్యాపీ మూమెంట్ అనమాట అది. నాకు ఆ టైంలో అలా అనిపించింది. మెమరీస్ అనేవి ఎంత హ్యాపీని ఇస్తుందంటే మనకు ఎంత డబ్బు సంపాదించిన లైఫ్లో హ్యాపీనెస్ రాదు. ఇలా ఫొటోస్ ఉన్నవి ఫ్యూచర్లో చూసుకుంటే ఎంత బాగుంది అనే ఫీలింగ్ బాగుంటుంది కదా. మెమరీస్ అనేవి ఎప్పుడు దాచుకోవాలి. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.